Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న AIS secretary, AIS principal secretary bungalows దగ్గర అయితే ఉన్నాము. ప్రెసెంట్ ఈ బంగ్లాస్ కి సంబంధించి సైట్ క్లియరెన్స్ వర్క్ అయితే జరుగుతున్నాయి. దీన్ని కేఎంవి ప్రాజెక్ట్ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన ఈ జంగిల్ క్లియరెన్స్ వర్క్స్ కానీ ఇంకా సైట్ క్లియరెన్స్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. అలాగే ఈ సైట్ లో కొంచెం ఇంజనీరింగ్స్ వాళ్ళందరూ వచ్చి ఈ మొత్తం సైట్ అయితే చూసుకుంటున్నారు. ప్రెసెంట్ ఈ దీనికి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయో నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన సైట్ క్లియరెన్స్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి, అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, present AIS officers secretary, principal secretary bungalows వైపు ఈ సైట్ క్లియరెన్స్ పనులు అయితే జరుగుతున్నాయి. దీన్ని కేఎంవి వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మొత్తం 411.37 కోట్ల రూపాయలతో 115 బంగ్లాస్ పెండింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఈ పెండింగ్ వర్క్స్ మొత్తం మీరు చూడొచ్చు, ఇక్కడ మొత్తం ఎలా ఉన్నాయో బంగ్లాస్. అంతకు ముందే ఈ బంగ్లాస్ చాలా వరకు కంప్లీట్ అయినాయి. కొన్ని బంగ్లాస్ అయితే ఇంకా పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. ఈ మొత్తం సైట్ అంతా క్లియర్ చేసి ఇంకా ప్రాజెక్ట్ మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ఇదంతా ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఈ మొత్తం ఏంటంటే 115 బంగ్లాస్లో 90 బంగ్లాస్ వచ్చేసి ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ అంటారు. దాంట్లో ఒక్కొక్క బంగ్లా వచ్చేసి 4000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. అలాగే దాంట్లో ఏంటంటే ఆ క్లబ్ హౌస్ కూడా ఒకటి ఉండిద్ది. అది 60,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఇంకా ఇది టోటల్ బుల్డప్ ఏరియా వచ్చేసి 3,60,000 స్క్వేర్ ఫీట్లో ఉంటాయి మొత్తం 90 బంగ్లాస్. ఈ మొత్తం దీంట్లో పోడియం ల్యాండ్స్కేప్ ఏరియా వచ్చేసి 2.4 ఎకరాల్లో ఉండిద్ది. ఇంకా ల్యాండ్ ఏరియా వచ్చేసి 33.37 ఎకరాల్లో మొత్తం నిర్మిస్తున్నారు. ఈ మొత్తం ప్రాంతం మొత్తం చూడొచ్చు ఎలా ఉన్నాయో. ప్రెసెంట్ ఏంటంటే దీంట్లో ఉన్న పెండింగ్ వర్క్స్ కూడా ఆ ఫ్లోరింగ్, ఇంకా ప్లంబింగ్, ఏసీ వర్క్స్ చేయాలి, ఇంకా ఎలక్ట్రిక్ వర్క్స్ చేయాలి, ఇంకా ఎక్స్టర్నల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే లోపల ఇంటీరియర్గా ఒక లేఅవుట్ రోడ్స్ ఉంటాయి చూసారా, చిన్న చిన్న రోడ్స్, ఆ రోడ్స్ అవన్నీ నిర్మించాలి. ప్రెసెంట్ వీటి సిచ్యువేషన్ ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఈ మొత్తం 115 బంగ్లాస్లో 90 సెక్రటరీ బంగ్లాస్, అలాగే మిగిలిన 25 బంగ్లాస్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అనమాట. నేను ఇందాక ఏఎస్ సెక్రటరీ బంగ్లాస్ ఒక్కొక్క బంగ్లా 4000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఉండిద్దని చెప్పా కదా. ఈ ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి ఒక్కొక్క బంగ్లా 5000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. ఈ మొత్తం 115 బంగ్లాస్కి గాను 60,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో క్లబ్ హౌస్ నిర్మిస్తారు. అలాగే ఏంటంటే ఈ ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి 1.25 లక్షల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. దీంట్లో కూడా మొత్తం ఈ 115 బంగ్లాస్కి గాను 2.4 ఎకరాల్లో ఈ ల్యాండ్స్కేపింగ్, పోడియం ఏరియా ఉండిద్ది. మొత్తం టోటల్ 115 బంగ్లాస్ యొక్క బుల్డప్ ఏరియా మొత్తం అది. అలాగే మొత్తం 33.37 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది. దీంట్లో కూడా కొన్ని పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయిన బంగ్లాస్ వరకు. అవి ఏంటంటే ఫ్లోరింగ్ కానీ, ప్లంబింగ్, ఏసీ ఇంకా ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ఇంకా ఎక్స్టర్నల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇంకా కొన్ని బంగ్లాస్ అయితే ఇంకా గ్రౌండ్ లెవెల్లోనే స్టార్ట్ అవ్వలేదు. ఆ బంగ్లాస్ కూడా స్టార్ట్ చేసి కంప్లీట్ చేయాల్సి ఉండిద్ది. ఇవన్నీ కంప్లీట్ చేయాలి. 115 బంగ్లాస్ యొక్క ప్రెసెంట్ పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేయాలి. ఇంకా కొన్ని బంగ్లాస్ పిల్లర్ వర్క్స్ కంప్లీట్ అయినాయి, అవి కూడా కంప్లీట్ చేయాలి. ఇంకా కొన్ని బంగ్లాస్ అయితే స్టార్ట్ చేయలేదు, ఆ బంగ్లాస్ కూడా స్టార్ట్ చేసి టోటల్గా మొత్తం 115 బంగ్లాస్ రెడీ చేయాలి. ఇంకా దాంట్లో 60,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ కూడా కంప్లీట్ చేయాలి. మొత్తం 411.37 కోట్ల రూపాయలతో కేఎంవి అనే కాంట్రాక్ట్ సంస్థ దీన్నైతే దక్కించుకున్నారు. అలాగే ఈ మొత్తం 115 బంగ్లాస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 5,28,125 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. ప్రెసెంట్ ఈ బంగ్లాస్ మొత్తం మీరు చూడొచ్చు. ఇదంతా మొత్తం G+1 విధానంతో అయితే కడుతున్నారు. G++1 విధానంతో ఈ బంగ్లాస్ కూడా మీరు చూడొచ్చు. కంప్లీట్ అయిన బంగ్లాస్ ఎలా ఉన్నాయో కూడా మీరు అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడొచ్చు. ఈ ఏఎస్ ఆఫీసర్స్ అంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ అంటారు. దీంట్లో 3 సివిల్ సర్వీసెస్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఆ 3 సివిల్ సర్వీసెస్ కూడా ఏంటంటే, ఒకటి Indian administrative service IAS officers, అలాగే ఇంకోటి వచ్చేసి Indian police service IPS officers, ఇంకోటి వచ్చేసి Indian forest service IFS officers అంటారు. ఈ 3 సివిల్ సర్వీసెస్ ఆఫీసర్స్కి ఈ బంగ్లాస్ అయితే కేటాయిస్తారు. అలాగే ఈ 3 సివిల్ సర్వీసెస్ యొక్క పరిపాలన పరంగా ఏమేమో వాటిలో ఇన్వాల్వ్ అయి ఉంటారంటే, ఐఏఎస్ ఆఫీసర్స్ వచ్చేసి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ అంటే ఐఏఎస్ ఆఫీసర్స్ వచ్చేసి పరిపాలన పరంగా గవర్నమెంట్కి రూపకల్పన ఇంకా అమలు పరంగా గవర్నమెంట్కి వీటికి సంబంధించిన బాధ్యతలు అయితే కలిగి ఉంటారు. ఇంకా Indian police service IPS officers యొక్క పనితీరు ఏంటంటే శాంతి భద్రతల నిర్వహణ, ఇంకా నేరాల నిర్వహణ, నేరాలకి సంబంధించిన దర్యాప్తు చేయడం కానీ, ఇంకా ప్రజా భద్రతలను నిర్ధారించడం కానీ వాటికి సంబంధించిన బాధ్యతలు అయితే కలిగి ఉంటారు. ఇంకా Indian forest service IFS officers యొక్క పనితీరు కూడా ఏంటంటే భారతదేశంలో ఉన్న అడవులు ఇంకా వన్యప్రాణుల నిర్వహణ ఇంకా పరిరక్షణ వాటికి సంబంధించిన వీటిలో అయితే ఇన్వాల్వ్ అయి ఉంటారు. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఈ వచ్చేసి మొత్తం మినిస్టర్ బంగ్లాస్ అన్నమాట. ఈ మొత్తం మినిస్టర్ బంగ్లాస్ 35 బంగ్లాసు. ఈ మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే దక్కించుకున్నారు. మినిస్టర్ బంగ్లాసు ఇంకా జడ్జెస్ బంగ్లాసు మొత్తం 71 బంగ్లాస్ ఉంటాయి. 35 వచ్చేసి మినిస్టర్ బంగ్లాసు, ఇంకా జడ్జెస్ బంగ్లాస్ వచ్చేసి 36. ఈ మొత్తం 71 బంగ్లాస్ నిర్మించడం కోసం 401.37 కోట్ల రూపాయలతో బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. వాళ్ళు కూడా ఈ మొత్తం సైట్ క్లియరెన్స్ చేసి ఈ బంగ్లాస్ యొక్క పెండింగ్ వర్క్స్ కంప్లీట్ చేయడం కోసం రెడీ అయితే చేసుకున్నారు. ఈ మొత్తం ఏరియా కూడా చూడొచ్చు. ఈ మొత్తం 35 బంగ్లాస్లో కొన్ని బంగ్లాస్ వరకే కంప్లీట్ అయినాయి. ఇంకా కొన్ని బంగ్లాస్ అక్కడక్కడ పిల్లర్స్ వర్క్సే కంప్లీట్ అయినాయి. ఇక్కడ ఏంటంటే మొత్తం ఈ ల్యాండ్ ఏరియాలో ఈ బంగ్లాస్ వైపు కానీ, ఇంకా పిల్లర్స్ వైపు కానీ, ఇంకా పిచ్చి మొక్కలు, ఇంకా కంప చెట్లు ఇవన్నీ వచ్చి ఉండడంతో ఈ మొత్తం క్లియర్ చేసేసుకున్నారు.
ఈ ఏరియా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఈ మినిస్టర్ బంగ్లాస్ వచ్చేసి 35 కదా! దీంట్లో ఒక్కొక్క బంగ్లా వచ్చేసి 6000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. దీంట్లో ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి 15,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. ఇంకా దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి 2.1 లక్షల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. దీంట్లో పోడియంకి ల్యాండ్స్కేపింగ్ ఏరియా వచ్చేసి 3.5 ఎకరాల్లో ఉండిద్ది మొత్తం. అంటే ల్యాండ్స్కేపింగ్ అవన్నీ ఏరియా అనమాట. ఇంకా మొత్తం టోటల్ ఇది ల్యాండ్ ఏరియా వచ్చేసి 26.09 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది మొత్తం ల్యాండ్ ఏరియా. దీంట్లో కూడా ప్రెజెంట్ ఉన్న పెండింగ్ వర్క్స్ ఏంటంటే కొన్ని బంగ్లాస్ కంప్లీట్ అయిన వరకు ఫ్లోరింగ్ కానీ, ప్లంబింగ్, ఏసీ, ఎలక్ట్రికల్ వర్క్స్ వాటి వరకు చేయాలి. ఇంకా కొన్ని బంగ్లాస్ అయితే పిల్లర్ వర్క్సే కంప్లీట్ అయినాయి. వాటికి ఏంటంటే కంప్లీట్గా బంగ్లాస్ అయితే నిర్మించాలి. వాటికి సంబంధించి ఇంకా ఇంటర్నల్గా ఈ లేఅవుట్స్ ఏదైతే ఉన్నాయో ఆ లేఅవుట్స్లో ఇంకా రోడ్స్, చిన్న చిన్న రోడ్స్ ఉంటాయి. ఆ రోడ్స్ అన్నీ నిర్మించాలి. ఈ బంగ్లాస్ కూడా మీరు చూడొచ్చు. ఇదంతా ఏంటంటే ఈ AS principal secretary, AS secretary bungalows, ఇంకా ఈ మినిస్టర్ బంగ్లాస్ వచ్చేసి మొత్తం గవర్నమెంట్ సిటీలో అయితే నిర్మిస్తున్నారు. E3, E4 రోడ్ల మధ్యలో అయితే వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. E3, E4 రోడ్ల మధ్యలో AS officers towers, MLA, MLC towers, ఇంకా AS secretary, principal secretary bungalows, ఇంకా మినిస్టర్ బంగ్లాసు ఇవన్నీ ఉంటాయి మొత్తం E3, E4 రోడ్ల మధ్యలో. అలాగే E4 నుండి E5కి వెళ్ళే రోడ్లు ఏంటంటే ఇంకా అసెంబ్లీ కానీ, సెక్రటేరియట్ టవర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. ఈ ఏరియా కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో ప్రెసెంట్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ మినిస్టర్ బంగ్లాస్ కానీ, ఇంకేస్ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ కానీ వీటికి సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నప్పుడు కూడా నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను రెగ్యులర్గా, పనులు ఎలా జరుగుతున్నాయి, ఎప్పటికల్లా కంప్లీట్ అవుతాయని చెప్పి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే వీటిని 12 నెలల్లోనే కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ ఉంది. ఆ డెడ్ లైన్ కల్లా కంప్లీట్ చేస్తారో లేదో కూడా చూద్దాం. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.